ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు లామ్ లో రాధాకృష్ణ గుజ్జనగూడలో యూవి అర్బనైట్ తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం అధ్యక్ష రెండు వేల పదహారులో ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ చట్టం తీసుకొస్తాం జరిగింది గత ప్రభుత్వం దీనికి ఐదు సవరణలు చేసింది అధ్యక్ష ఆ సవరణలు నిన్న నేను ఒక ప్రశ్న ప్రిపేర్ అయ్యే సమయానికి నేను చదివితే అధ్యక్ష మనం చేసిన చట్టాలు యూజిసి గైడ్ లైన్స్ కి విరుద్ధంగా ఉంది అంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఈ రోజు గ్రీన్ ఫీల్డ్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలంటే టాప్ హండ్రెడ్ గ్లోబల్ యూనివర్సిటీస్ తో జాయింట్ డిగ్రీ ఉండాలి అని చెప్తాం జరిగింది కానీ యూజిసి ఏమంటుందంటే జాయింట్ డిగ్రీ ఇవ్వాలంటే మినిమం ఇన్ని సంవత్సరాలు ఆ యూనివర్సిటీ ఆపరేషన్ లో ఉండాలి ఇన్ని ఇయర్స్ అంటే ఇన్ కాన్ఫ్లిక్ట్ నేను మొన్న కౌన్సిల్ చెప్పాను ఆ చట్టాన్ని మనం సవరణ చేయాలి కానీ కొంచెం డీటెయిల్డ్ గా చేద్దాం అంటే హడావుడిగా చేస్తాం పొరపాట్లు చేస్తాం కొంచెం డీటెయిల్ గా చేసి ఆ చట్టాలని సవరిస్తాం జరుగుతుంది దాని ఎలాంటి సందేహం లేదు పెద్దలన్నట్టు పెద్ద ఎత్తున యూనివర్సిటీస్ మనం ప్రోత్సహించాలి అంటే మేమందరం ముద్దుగా తాతే అంటాం బుచ్చే తాతే చెప్పింది ఏంటంటే చట్టాలు మేము సవరించాలి అంటే ఎలాంటి డౌట్ లేదు ఫారెన్ యూనివర్సిటీస్ మనం ఇక్కడ ప్రోత్సహించాలి అంతేకాకుండా మన దేశంలోనే ఒక అద్భుతమైన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఒక ఉదాహరణ బిట్స్ ఈరోజు మీటింగ్ అమరావతిలో ఏర్పాటు చేసేందుకు డెబ్బై ఎకరాలు కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది అధ్యక్ష బిడ్స్ ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది అంతేకాకుండా అధ్యక్ష టాటా టాటా గ్రూప్ ఎల్ ఎన్టీ ఐఐటి మెడ్రాస్ ప్రత్యేకంగా యూనివర్సిటీ ఆఫ్ టోక్యో తో కలిసి డీప్ టెక్ యూనివర్సిటీ అంటే నెక్స్ట్ జనరేషన్ ఏఐ ఏఐఎం కాకుండా నెక్స్ట్ జనరేషన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఇది పర్సనల్ గా గౌరవ ముఖ్యమంత్రి గారు లీడ్ చేస్తున్నారు ఇది ప్యాషన్ ప్రాజెక్ట్ గా లీడ్ చేస్తున్నారు ఇది నేను బలంగా నమ్మేది మొత్తం ఎకో సిస్టమ్ ని రెవల్యూషనైజ్ చేసి యూనివర్సిటీ అది కూడా తీసుకొస్తారు నేను పర్సనల్ తీసుకుని ఒక ఏ యూనివర్సిటీ విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా చేయాలని అధ్యక్ష ఇది ఇప్పటివరకు ఉంది ఇంతే కాకుండా ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు తో కూడా అనేక యూనివర్సిటీస్ ఆల్రెడీ చర్చల్లో ఉన్నాయి ఒకటి యూనివర్సిటీ ఆఫ్ టోక్యో కూడా చర్చలో ఉంది ఏఎంఏ యూనివర్సిటీ ఫిలిపీన్స్ నుంచి కూడా చర్చలో ఉంది అధ్యక్ష ఇంతే కాకుండా ఇతర యూనివర్సిటీలు కూడా వాళ్ళందరూ వచ్చి కలుస్తూ అంటున్నారు సో ఈ సెషన్ అయిన తర్వాత వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకుని పెద్ద ఎత్తున ప్రైవేట్ రంగంలో కేవలం ఇంటర్నేషనల్ యూనివర్సిటీ కాదు భారతదేశంలో ఉన్న టాప్ యూనివర్సిటీస్ అందరినీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే విధంగా కేవలం అమరావతి విశాఖపట్నమే కాకుండా అన్ని ప్రాంతాలు అంటే రాయలసీమకి వెళ్ళాలి ఎవరు వెళ్ళాలి ఇంకో పక్కన కొన్ని పార్లమెంట్లు మనం చూసే గల ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు మంత్రి అయిన తర్వాత అది బ్యాలెన్స్ చేయాలనే ఆలోచనలో అక్కడికి వాళ్ళు అంటే కొంచెం రెండు రూపాయలు ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇచ్చి అలాంటి ప్రాంతాలు కూడా తీసుకెళ్లి అన్ని ఏదైతే పార్లమెంట్లున్నా కనీసం ఒక్క యూనివర్సిటీ అనేది ఉండాలని లక్ష్యంతో మన కుటుంబ ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ